Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
జనసేన పార్టీలోకి వెళ్తున్న మాజీ మంత్రి కొణతాల పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీలో చేరుతున్నట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ అన్నారు. ఆదివారం అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో కొణతాల రామకృష్ణ అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా రామకృష్ణ అభిమానులు పాల్గొన్నారు. తాను జనసేన పార్టీలో చేరుతున్నట్లు అభిమానులు హర్షధ్వానుల మధ్య ఆత్మీయ సమావేశంలో కొణతాల రామకృష్ణ ప్రకటించారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం అయిపోయాయి. కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని, న్యాయ వ్యవస్థ రక్షణలో ఈ రాష్ట్రం ఊపిరి పీల్చుకోగలుగుతున్నామని అన్నారు. గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అడిగి రాష్ట్రాన్ని దివాళా తీయించారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు.
ఈరోజు అనకాపల్లిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాజకీయ భవిష్యత్తు నిర్ణయించడానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చర్చించే విధంగా సమావేశం ఏర్పాటు చేసుకొని మా శ్రేయోభిలాషులు, స్నేహితులు, నాతో ఎన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వారి ఆలోచనలు, సూచనలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈరోజు సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత పదిహేను ఏళ్లుగా రాజకీయ పార్టీ వ్యవస్థకు దూరంగా ఉన్నాం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థే కుప్పకూలిపోయేటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగ వ్యవస్థ, ఆ రోజు అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అటు పోలీస్ యంత్రాంగం కానీ, అధికార యంత్రాంగం కానీ అన్నీ కూడా కక్ష సాధింపు కార్యక్రమాలతో వెళ్తున్నాయి. రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి అధోగతి పాలయ్యే పరిస్థితిలో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తయినటువంటి పరిస్థితి లేదు, ఒక వ్యవసాయం అభివృద్ధి లేదు, పరిశ్రమకి అభివృద్ధి లేదు. ఒకవైపు చూస్తుంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా నడుస్తూ ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కుంటుపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. వీటికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా ఈరోజు ఈ వ్యవస్థను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూలిపోతున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టడానికి గతంలో ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య పార్టీలన్నింటినీ కూడా పిలుపు రావడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, నేడు నేడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థపై పోరాటం చేసేటువంటి పోరాట పటిమ కలిగి నిస్వార్థంగా వ్యక్తిగత ఎజెండా లేకుండా తను స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన కార్యక్రమాలు కానీ, జనసేన పార్టీ కానీ వారు ఈ మధ్య తీసుకున్నటువంటి నిర్ణయం ఉంది. ప్రతి చేతికి పని, ప్రతి ఎకరాకి నీరు అన్నది ఏవైతే తీసుకున్నారో రాష్ట్ర అభివృద్ధి గురించి, దానివల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడి ప్రతి ఎకరా కూడా నీరు ఇచ్చి వ్యవసాయదారులకు పని కల్పించే కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ కూడా బాగున్నాయి. పోరాట పటిమ ఉన్నది కాబట్టి పోరాట పటిమ ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచన చిత్తశుద్ధి ఉంది కాబట్టి, త్యాగబుద్ధి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో జాయిన్ అవడానికి ఈరోజు మా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరి సూచనలు, సలహాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆ పార్టీలో ఎప్పుడు జాయిన్ అవుతానన్నది డేట్ కూడా నిర్ణయించి మీకు తెలియపరచడం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్ ప్రకారమే జాయిన్ అవుతాను. ఇప్పుడైతే నేను మానసికంగా, శారీరకంగా జనసేన పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణించడానికి, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి, ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యం కాపాడడానికి ఏవైతే పోరాటం చేస్తున్నారో దానికి పూర్తిగా నా సంపూర్ణ మద్దతు వారికి తెలియపరుస్తూ, ఏదైతే టీడీపీ జనసేన కలిసి ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి నా పూర్తి మద్దతు ఇస్తాను.